ఇక్కడ వినీత్ ల్యాబ్స్ అంటండి. వినీత్ ల్యాబ్స్ నిబంధనల ఉల్లంఘన, జీరో లిక్విడ్ డిశ్చార్జ్ కేవలం కాగితాలకే పరిమితం, వినీత్కు అనుమతులు యథేచ్ఛగా నిబంధనల ఉల్లంఘన, ఎన్జీటీలో కేసులు, బ్యాంక్ గ్యారంటీ జప్తు, 30కి పైగా వినీత్ పరిశ్రమలపై ప్రజల నుండి ఫిర్యాదులు. ఎక్కడిది? యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురం గ్రామం. ఆ రెవెన్యూ పరిధిలో గల వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ యాజమాన్యం పరిశ్రమ ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు పర్యావరణ నిబంధనలు ఉల్లంఘిస్తున్నందున కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, పరిసర గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున 10 సంవత్సరాలుగా ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. జీరో లిక్విడ్ డిశ్చార్జ్ కేవలం కాగితాలకే పరిమితం అంటే ఇక్కడ వినీత్ ల్యాబొరేటరీస్ పరిశ్రమలో చేపట్టే ఉత్పత్తుల నుండి వెలువడే వ్యర్థాలను గుట్టుచప్పుడు కాకుండా బహిరంగ ప్రదేశాలకు తరలించడం లేదా పరిశ్రమ పరిధిలోనే భూగర్భంలో విడుదల చేస్తున్నారు తప్ప నిబంధనల ప్రకారం పరిశ్రమ పరిధిలోనే జీరో లిక్విడ్ డిశ్చార్జ్ సిస్టమ్ ద్వారా పూర్తి స్థాయిలో శుద్ధి చేయవలసి ఉండగా నిబంధనలు అమలు చేయకుండా వ్యర్థాల శుద్ధి కేవలం కాగితాలకే పరిమితం చేస్తున్నారు. ఎన్జిటిలో కేసులు, బ్యాంక్ గ్యారంటీ జప్తు. వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ యాజమాన్యంపై ప్రజలు, పర్యావరణ సామాజిక కార్యకర్తలు పరిశ్రమ ఫిర్యాదులు చేసినా చర్యలు చేపట్టకపోవటం, కాలుష్య నియంత్రణ లేకపోవడంతో వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమపై పరిసర గ్రామాల ప్రజలు, వినీత్ పరిశ్రమ కాలుష్య బాధితులు తప్పనిసరి పరిస్థితుల్లో జాతీయ హరిత ట్రిబ్యునల్ చెన్నైలో వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమపై కేసులు నమోదు చేయడం జరిగింది. కేసు నెంబర్లు 108/2023, 176/2023గా నమోదై ఉన్నాయి. మూసివేత తర్వాత 30కి పైగా వినీత్ పరిశ్రమలపై ప్రజల నుండి ఫిర్యాదులు. వినీత్ ల్యాబొరేటరీస్ పరిశ్రమ నుండి వెలువడే కాలుష్యాన్ని పూర్తి స్థాయిలో నియంత్రించాలని రైతుల నుండి ఫిర్యాదులు రావడంతో వినీత్ ల్యాబొరేటరీస్లో ఉత్పత్తులు నిలిపివేస్తూ కాలుష్య నియంత్రణ మండలి అధికారుల ఆదేశాలు 2022లో జారీ చేశారు. వినీత్కు అనుమతులు యథేచ్ఛగా నిబంధనల ఉల్లంఘన. వినీత్ పరిశ్రమను 2022లో మూసేసిన తర్వాత నిబంధనలు అమలు చేయకపోయినా కాలుష్య నియంత్రణ మండలి అధికారులు తాత్కాలిక అనుమతుల పేరుతో తిరిగి ఉత్పత్తులు చేపట్టడానికి గత మూడేళ్లలో 8 సార్లు తాత్కాలిక ఉత్పత్తులు చేపట్టడానికి జారీ చేసిన అనుమతుల నిబంధనలను అమలు చేయకపోవడంతో గత 3 సంవత్సరాలు 20కి పైగా ఫిర్యాదులు, 2 కేసులు నమోదైనా అధికారులు పూర్తి స్థాయిలో నిబంధనలు అమలు చేయకపోయినా తాత్కాలిక అనుమతులను టాస్క్ ఫోర్స్ మీటింగుల్లో ప్రాంతీయ కార్యాలయ అధికారులు క్షేత్రస్థాయిలో వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ సందర్శించకుండా, ఫిర్యాదుదారుల రైతులను సంప్రదించకుండా ఏకపక్షంగా వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ యాజమాన్యంతో కుమ్మక్కై పరిశ్రమకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. వినీత్ విస్తరణ అనుమతులు, తాత్కాలిక అనుమతులు రద్దు చేసి నిబంధనలు అమలు చేశాక తాత్కాలిక అనుమతులు జారీ చేయండి. వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ యాజమాన్యం గత 15 సంవత్సరాలుగా నిబంధనలు ఉల్లంఘిస్తూ పర్యావరణ విధ్వంసానికి పాల్పడుతున్న నియంత్రించడంలో కాలుష్య నియంత్రణ మండలి అధికారులు చర్యలు చేపట్టకపోగా కేటగిరీ కింద ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను అడ్డం పెట్టుకొని వినీత్ పరిశ్రమకు అదన విస్తరణ కొరకు రూపొందించిన నివేదికలో వాస్తవాంశాలను పొందుపరచకుండా గుట్టుగా విస్తరణకు అనుమతులు జారీ చేశారు. కావున వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ యాజమాన్యం నేటికీ నిబంధనలు అమలు చేయకపోవడంతో పరిశ్రమపై ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం జాతీయ హరిత ట్రిబ్యునల్లో 2 కేసులు విచారణలో ఉన్నాయి. ఇటీవల టాస్క్ ఫోర్స్ కమిటీ సందర్శనలో కూడా వినీత్ ల్యాబొరేటరీ పరిశ్రమ యాజమాన్యం నిబంధనలు ఉల్లంఘిస్తున్నట్టు తేలినందున కాలుష్య నియంత్రణ మండలి జారీ చేస్తున్న తాత్కాలిక అనుమతులు రెన్యువల్ చేయకుండా నిలిపివేసి జాతీయ హరిత ట్రిబ్యునల్లో కేసుల విచారణ పూర్తయి కాలుష్యంతో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం లభించే వరకు విస్తరణ అనుమతులు రద్దు చేసి తాత్కాలికంగా అనుమతులు జారీ చేసి వాటిని రెన్యువల్ చేయకుండా నిలిపివేసి ప్రజా ప్రయోజనాలు, పర్యావరణ విధ్వంసం కాకుండా చర్యలు చేపట్టగలరని మనవి.